మరణించిన తర్వాత జరిగేది అదేనా? సైన్స్ కూడా సమాధానం చెప్పలేకపోతుంది. మరణించిన తర్వాత అసలేమి జరుగుతుందనే ప్రశ్న, అనుమానం చాలామందిని వేధిస్తుంది. శాస్త్రీయంగా మరణించిన తర్వాత మనిషి శరీరం మట్టిలో లేదా బూడిదలో కలిసిపోతుంది. కానీ దీనిని అస్థికలు అని కొందరు మేధావులు ఒప్పుకోవడం లేదు. మనిషి శరీరం లోపల ఆత్మ ఉంటుందని, అది మళ్లీ జన్మ తీసుకుంటుందని అంటారు. మరికొందరు అది వేరే లోకాలకు ప్రవేశిస్తుందని చెబుతుంటారు. కర్మలు మనిషి తన జీవితంలో చేసిన పనులన్నీ కలిసి కర్మలుగా మనిషి మరణించే సమయానికి అతనితో ఉంటాయి. ఒక్కసారి మనిషి మరణించాక శరీరం కుళ్ళిపోవడమో, కాలిపోవడమో జరుగుతుంది. కానీ శరీరం లోపల ఉన్న ఆత్మ లేదా ప్రాణం వేరే శరీరంలో ప్రవేశించడానికి కొత్తగా మరో గర్భాన్ని వెతుక్కుంటుందని ఈషా యోగా సెంటర్ వ్యవస్థాపకులు జగ్గి వాసుదేవ్ చెబుతున్నారు. హిందూ పురాణాల్లో కూడా చెప్పింది ఇదే. భగవద్గీతలో స్పష్టంగా శ్రీకృష్ణుడు స్వయంగా చెబుతాడు. ఒక శరీరం పాత వస్త్రాలను విడిచి కొత్త వస్త్రాలను ఎలాగైతే ధరిస్తుందో అలాగే ఆత్మ కూడా ఒక శరీరాన్ని విడిచి వేరే శరీరంలోకి ప్రవేశిస్తుందని చెబుతాడు. జీవితాన్ని ప్రశాంతంగా పూర్తి చేసుకుని మరణించిన వారు వెంటనే మళ్లీ పుట్టడానికి వేరే శరీరాన్ని వెతుక్కుంటారు. కానీ అనుకున్న కోరికలు తీరకుండా తీవ్రమైన బాధలో మరణించిన వారి ఆత్మలు వేరే శరీరంలోకి ప్రవేశించడానికి సమయం తీసుకుంటుందని, అలాంటి ఆత్మలనే దయ్యాలుగా పరిగణిస్తామని శాస్త్రాలు చెబుతున్నాయి. మరణించిన తర్వాత మళ్లీ భూమిపైన పుడతాము. చేసుకున్న కర్మలను బట్టి మళ్లీ మనిషి పుడతాడు. గత జన్మకు సంబంధించినవి ఏవీ గుర్తుండవు. పుట్టిన ప్రతిసారి కొత్తగా జీవితాన్ని ప్రారంభిస్తాడు. ప్రస్తుతం ఉన్న సమయాన్ని, జీవితాన్ని ఆనందంగా, సంతోషంగా గడిపితే ఆనందంగా ఉంటాడు. అదే స్వర్గం. సమయాన్ని వృధా చేసుకుంటూ గడిపితే ఆనందాన్ని అనుభవించలేడు. మరణించిన తరువాత వేరే ప్రపంచం ఏదీ లేదని, శరీరం పనిచేయకుండా అయిపోతుందని అంటారు. పునర్జన్మలను, ఆత్మలను, స్వర్గం, నరకాన్ని కొట్టిపారేస్తుంటారు. అలాంటి ఎన్నో ప్రశ్నలను ఒకే సమాధానాన్ని ఇస్తున్నారు. మనిషి మెదడు చాలా విషయాలను పసిగట్టడానికి, పరిశీలించడానికి సామర్థ్యాన్ని కలిగి లేవు. కాంతి వేగాన్ని, విద్యుత్తును పరికరాలు పసిగట్టినంతగా మనిషికి సాధ్యం కాదు. కాబట్టి మనిషి కూడా అన్ని అంశాలను తెలుసుకోలేడు. మరణించిన తర్వాత ఏమవుతుందనే ఎన్నో మిస్టరీలను మనిషి సులభంగా తెలుసుకోలేకపోతున్నాడు. మనిషి చూడలేకపోవడం వల్ల అక్కడున్న దానిని లేదని చెప్పలేము. పైన చెప్పబడిన విషయాలన్నింటినీ కొందరు ప్రముఖులు, నిపుణులు చెప్పిన విషయాల నుంచి సేకరించబడిందే కానీ సొంతంగా ఎలాంటి అభిప్రాయము తెలియచేయడం లేదు.